నమస్తే అండి మీ అందరికీ, నేను మీ బుజ్జమ్మ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. దేవుడి దేవుళ్ళు అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా రోజులైంది కదా మన ఛానల్లో నేను రాక. ఈరోజైతే మళ్ళీ ఇలా స్టార్ట్ చేస్తున్నాను. మూడు నెలలు దాదాపు అయింది లాంగ్ లెంత్ వీడియో పెట్టి. నిన్న వినాయకుడిది లేట్ అవుతుందని చెప్పి ఎప్పటిదో అనమాట అది తీసింది, అప్లోడ్ చేశాను. ఈరోజు అయితే మన గార్డెన్లో ఏమేమి వచ్చాయో చూద్దామా. చాలా రోజుల తర్వాత మన లిటిల్ గార్డెన్ చూసి చాలా రోజులైంది కదా మీరు, చాలా పెరిగిపోయిందండి, పెద్దగా అయింది, చాలా అంటే చాలా బాగుంది. మధ్యలో మీరు షార్ట్లు పెడుతున్నాను కదా నేను, చూసుండొచ్చు. ఇప్పుడు మొత్తం లాంగ్ లెంత్ వీడియో చూపిస్తాను, వచ్చేయండి వెళ్దాం రండి. ఇది మన మన బాల్కనీ, ఇదంతా చక్కగా ఇదిగోండి, ఇదంతా ఇటు కూడా ఉంది, మళ్ళీ ఎప్పుడన్నా నేను చేస్తాను వీడియో. ఇప్పటికైతే ఇదేనమాట. ఇదిగో ఈశాన్యం మూలన ఇలా అయితే చెంబులో నీళ్లు పెట్టుకుంటాము, పెట్టాలి కూడా గంగాదేవిని. ఈశాన్యం మూల మూల ఉంటుంది కదా, అక్కడైతే పెట్టాలి కంపల్సరీ. ఇదిగోండి ఇవన్నీ మన మనీ ప్లాంట్లు ఇవన్నీ. మరి వెళ్దామా పైకి? రండి నాతో పాటు మీరు కూడా రండి. దాంట్లో కదా, రండి. మన లిటిల్ గార్డెన్లో ఈరోజు ఏమేమి వచ్చాయన్నీ చూసేద్దాము. ఇదిగో ఇక్కడైతే ఇలా చైర్స్ వేసుకొని హ్యాపీగా ఉదయాన్నే అయితే సెట్టింగ్ ఉదయాన్నే అయితే చక్కగా టీలు తాగుతాం అనమాట.
సెట్టింగ్ అన్నమాట. సెట్టింగ్
ఈవినింగ్ అలా వచ్చి ఇదిగోండి, మీరు చాలా లేదు కదా చూసి ఇలా మొత్తం చూపించి మీకు షార్ట్ల రూపంలో చూపించడం తప్ప లేదు. జయలక్ష్మి వ్లాగ్స్ అని మాది మనది ఇంకొకటి ఉందనమాట, కొత్త సెకండ్ ఛానల్, కొత్త ఛానల్ పెట్టాను.
సెకండ్ ఛానల్
దాంట్లో అయితే డైలీ పెడుతున్నానండి, ఎప్పుడు ఏం వచ్చినాయి అన్నీ అప్డేట్ ఇస్తూ ఉన్నాను. తప్పకుండా దీని కింద లింక్ ఇస్తాను, తప్పకుండా అది కూడా వెళ్ళి విజిట్ చేయండి, చూడండి, మీ బుజ్జమ్మని ఎంకరేజ్ చేయండి.
ఆల్రెడీ ఇచ్చాను.
నా అసలు పేరు జయలక్ష్మి అండి, అందుకని అనమాట. ఇదిగో ఇక్కడ రండి ఒకసారి. ఇదిగో ఇలా కూరగాయలన్నీ ఇలా పెట్టేస్తానమాట వాటర్ కోసం. ఇదిగో అన్ని ఫ్రూట్స్, కూరగాయలు, healthy water చెట్లకి, అందుకని ఇలా చేస్తూ ఉంటాను అనమాట.
Healthy water
రేపు పోయాలండి ఇంకా మొత్తం. ఇదిగోండి మొన్న పుదీనా నాటాను. బుజ్జి బుజ్జి వ్లాగ్స్ కాకుండా జయలక్ష్మి వ్లాగ్స్లో ఉంటాయి ఇవన్నీ, తప్పకుండా మీరు చూడొచ్చు అనమాట. చూడాలనుకుంటే ఎలా నాటటం, ఎలా నాటటం పుదీనా ఈజీగా ఎలా నాటటం, చెట్లకి కూరగాయలు పీల్స్ తోటి ఈజీగా వాటర్ అంటే ఎలా గ్రోత్ అవుతాయి మొక్కలు అని చెప్పి నేను పెట్టడం జరిగింది ఒక వీడియో, తప్పకుండా చూడండి. ఇది మన రెండు రెండు చెట్లు అనమాట, ఆకు చెట్లు. ఇక్కడికి వస్తే ఇది
one and two two చెట్లు చెట్లు చూపిస్తున్నాను. ఒకటి రెండు అని
ఆ ఇక్కడికి వస్తే ఇవన్నీ క్రోటన్స్ అన్నమాట. ఇదంతా క్రోటన్ సెక్షన్. ఇది మొత్తం బాగా వచ్చాయి కదా. మన రైలు వచ్చింది చూసారా? ట్రైన్ వచ్చి చాలా రోజులైంది మీరు చూసి కదా.
ఉమ్, కనిపిస్తుంది.
అదిగోండి చిన్న ట్రైన్, అబ్బా మెట్రో ట్రైన్ ఎన్ని సంవత్సరాలు అయింది అన్నట్టుంది కదా మన ఈ ఛానల్లోకి వచ్చి.
మెట్రో ట్రైన్ ట్విన్స్ వెళ్ళినాయి అటొకటి క్రాసింగ్.
ట్విన్స్ వచ్చినాయా? వావ్, అదిగో చూసారు కదా, అదనమాట. ఈ సెక్షన్ వస్తే మందారాలు, మీకు సర్ప్రైజ్. రెండు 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 నాతో పాటు ఇదిగో చూసారా ఎన్ని వచ్చాయో? వావ్, ఒకటి రెండు కొమ్మ, ఒక్కొక్క కొమ్మ కొమ్మకు సన్నాయి అన్నట్టు. ఇదిగో ఇది ఇక్కడ ఒకట, ఇది ఇక్కడ ఒకట.
అసలు ఎంత పెద్దగా వచ్చినాయి తెలుసా?
అబ్బా దేవుడా, నాకు దేవుడు ఇచ్చిన వరం అండి ఇది.
చూసారా? పెద్ద పెద్దగా అసలు
ఇది ఇక్కడ ఒకటి కిందకి కిందకు ఉంది, వంగు వంగు ఒక్కసారి. ఇదిగో చూసారా, ఇది ఇది ఇక్కడ ఒకటి.
ఆ, కనిపిస్తుంది.
అది ఇన్నైతే వచ్చాయన్నమాట.
ఒక చెట్టుకే ఫైవ్ వచ్చినాయి.
ఇది వచ్చి ఆ ఇది వచ్చి మందార మందారం పూల సెక్షన్ అన్నమాట. నాలుగు మొక్కలు వేసానండి, మందారాలు నాలుగు వేసాను మొత్తం. ఒకటి రెండు మూడు నాలుగు. ఇదే ఇదిగో ఇదంతా నాలుగు వంకాయ చెట్లు అనమాట. ఇదిగో చూడండి వైట్ వంకాయలు ఇక్కడ ఇక్కడ ఇలా రెండు మీకు చూస్తా. చాలా హార్వెస్ట్ చేసాము. బుజ్జి బుజ్జి వ్లాగ్స్ కాకుండా జయలక్ష్మి వ్లాగ్స్లో ఉంటాయి. ఇదిగో ఇదొకటి, ఇదిగో ఇక్కడేమో వంకాయ కలర్ వంకాయలు. ఇది ఇవన్నీ చక్కగా చూసారా. ఇక్కడ నుంచి అయితే బాగా కనిపిస్తాయి మీకు ఎన్ని ఉన్నాయో చూపిస్తా ఉండండి. ఇదిగో చూసారా ఎలా కనిపిస్తున్నాయో ఇన్ని అనమాట. ఇవన్నీ పెద్దగా అయిన తర్వాత కొంచెం హార్వెస్ట్ చేయాలి.
తొండ జాగ్రత్త.
తర్వాత ఇదిగో వైట్ వంకాయలు. వావ్, మల్లెపూలు వస్తున్నా.
మల్లెపూలు
నా ముద్ద మందారాలు చూసారా?
తొండ ఉంది జాగ్రత్త.
అమ్మో ఎంత అందంగా ఉన్నాయో బాబోయ్, నా ఆనందమే ముద్ద మందారాలు, ఈ వంకాయలు ఇవన్నీ అండి. అదనమాట సంగతి. మా పాప చూడండి అక్కడ చూసుకుంటూ ఉంది చక్కగా.
తొండ ఉంది జాగ్రత్త కోసేటప్పుడు
తొండ ఉందంట ఇక్కడ. ఈ తొండలన్నీ వస్తుంటాయండి వాటి.
కేర్ఫుల్. అది
ఇదిగో ఇదిగో తొండ రోజు వస్తుంటాయి నీళ్లు పోసేటప్పుడు అంతా.
మల్లెపూలు
ఇదిగోండి మల్లెపూలు నిన్న రెండు వచ్చినాయి, రెండు వచ్చాయన్నమాట.
ఈరోజు కూడా రెండు వచ్చినాయి, ఇంకా మొగ్గలు ఉన్నాయి.
ఇక్కడికి వస్తే మల్లెపూల సెక్షన్ ఈరోజు. వావ్, అబ్బా ఎంత అందంగా ఉన్నాయి చూడండి. బుజ్జి తల్లులు, అసలు స్మెల్ బా మంచి స్మెల్ వస్తున్నాయి ఇవి. అసలు ఈ కాలంలో ఇవాళ ఎన్ని తారీఖు అమ్మా?
ఇదా జనవరి ఎయిటీన్ అనుకుంటా.
జనవరి పద్దెనిమిది అంటండి ఈరోజు. చూడండి ఈ కాలంలో పూస్తాయా నాకైతే తెలియదు మరి. ఆ ఇక్కడ రెండు, నిన్నైతే ఇక్కడ ఇది ఇక్కడ తెంచేసాను ఇలాగే గుర్తొస్తే. ఇది ఇక్కడ ఉంది ఇంకా, ఇక్కడ ఇది ఇక్కడ ఉంది ఇంకా. ఇలా అయితే వచ్చేసాయి.
ఉమ్.
మీకు చూపించాలి కదా, నేను నా సంతోషాన్ని మీతో కూడా పంచుకోవాలి కాబట్టి మీ బుజ్జమ్మ మీ ముందుకి ఈ రోజు ఇలా వచ్చేసింది అనమాట. ఇంకో సెక్షన్ నుంచి చూపిస్తారండి. రండి రండి, నా సంతోషమే సంతోషం. ఇదిగో రంగులే, చిన్న పిల్లలాగా అయిపోతాను నేను ఈ తోటలోకి వచ్చానంటే చిన్న పిల్లలాగా అయిపోతాను అనమాట. అంత ఆనందం నాకైతే. చూస్తున్నారు కదా, ఇదిగో చెర్రీ టమాటాస్ ఇవన్నీ ఇక్కడికి వచ్చాయని చూపిస్తాను మీకు.
వైట్ గులాబీలు గుత్తులు గుత్తులు కాసినాయి చూసా.
వైట్ గులాబీలు మొత్తం, కలర్ పువ్వులు ఇవన్నీ.
ఇదిగోండి ఎంత బాగా వచ్చినాయో వైట్.
అయ్యో నిన్న ఇది వంకాయ చీ గోంగూర పువ్వు పోయింది. అది అక్కడ టమాటాలు పండిపోయినాయి. చెర్రీ టమాటాలు కూడా మొన్న కోసేసాము, ఉంటాయి తప్పకుండా చూడండి.
మొన్న కట్ చేసేసాం, జయలక్ష్మి వ్లాగ్స్లో ఉంటాయి. ఇవన్నీ పెద్ద టమాటాలు, నాటు టమాటాలు. ఇదిగో కనకాంబరాలు ఇప్పుడు ఇప్పుడే వస్తున్నాయి.
కనకాంబరాలు ఇప్పుడు వస్తున్నాయి. ఇప్పుడు బాగా అది ఎండిపోయిన తర్వాత ఇది వస్తుంది. ఇదిగో ఇక్కడ చూడు, చూపించమ్మా. ఇదిగో దవనం, ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి దవనం? వావ్ కదా. ఇది చూడండి మొత్తం దవనం.
ఆడోళ్ళకి అన్నీ ఇష్టమే.
ఇదిగో చూడండి ఫుల్ అనమాట. ఇది కాకుండా ఇది ఇక్కడ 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 ఇదిగో ఇక్కడ ఒకటి, ఇదిగో ఇక్కడ మొత్తం దవనం, ఫుల్ దవనం అనమాట. నేను ఒకటి పెట్టుకుంటా. మంచి స్మెల్ అండి ఇది. అబ్బా చాలు ఇంకా జీవితం అన్నట్టు ప్రకృతిలో. మళ్ళీ దీనికి మల్లెపూలు కూడా ఇవి వస్తున్నాయి చూడు, చక్కగా చిగురు వస్తుంది నీట్గా.
చిగురా
వావ్. చిగురు కాదు, మొగ్గలు వస్తాయి.
మొగ్గలు అదిగో అక్కడ ఒకటి, ఇక్కడ
ఈ వాటర్ లిల్లీ ఇవి, ఇది వాటర్ లిల్లీ, అదేమో నిమ్మ చెట్టు, ఇదేమో
నిమ్మ చెట్టు, టమాటా చెట్టు, కృష్ణ తులసి, కృష్ణ తులసి, అదిగో లక్ష్మీ తులసి అక్కడ.
టమాటా. ఇదిగో ఇవేం ఇవేమో తులసమ్మలు, తులసమ్మలు లక్ష్మీ తులసి. మీకు వీలైతే నేను రోజు పెట్టడానికి ట్రై చేస్తాను ఇప్పుడు నుంచి బుజ్జి బుజ్జి వ్లాగ్స్లో కూడా. జయలక్ష్మి వ్లాగ్స్కి వెళ్ళి పెడుతున్నాను అనమాట డైలీ. ఇక్కడికి వచ్చేస్తే పచ్చిమిర్చి తోట మనది, చూసారు ఇక్కడ ఇదంతా పచ్చిమిర్చి తోట. ఇటు రండి, ఇదిగో ఇదిగో ఫుల్ కాపు అయితే ఇది, ఇదంతా ఫుల్ కాపు.
అది అది పచ్చిమిర్చి.
ఏది ఇక్కడ కూడా ట్రైన్ వచ్చేసింది. ఇదిగోండి, ఇదిగో ఫుల్ కాపు చూసారా మీరు, కనిపిస్తుందా? ఇదంతా ఇదిగో వావ్ అదనమాట. ఇక్కడికి వచ్చేస్తే నిన్న ట్యాంక్ ఎక్కిచ్చాను చెట్లన్నీ, ఎందుకంటే కింద ఇరుగ్గా ఉంటుందండి, కింద పిల్ల దూరింది తెలుసా. ఇదే అబ్బా అప్పుడు రాలేదా ఎన్నిసార్లు, రోజు వస్తుంది తెలుసా నీకు తెలియకుండా.
ఎప్పుడు? అప్పుడా?
ఇదిగో కరివేపాకు చెట్టు పైకి ఎక్కిచ్చేసాను. టమాటాలు ఇది ఇలా కాస్తాయి అనమాట. ఇప్పుడు ఇలా కిందకి వచ్చి ఇలా వస్తాయి, ఎందుకంటే కింద ఇరుగ్గా తొక్కుతూ ఉన్నాము అందుకని. ఇదైతే ఆ పచ్చిమిర్చి నారు. ఇక్కడికి వస్తే ఇటు రండి ఒకసారి.
నాటు టమాటాలు అనుకుంటా. ఇది నాటు టమాటాల చెట్టు అనుకుంటా.
ఇక్కడికి వస్తే పుదీనా ఇక్కడ కూడా వేసానండి చక్కగా, కట్ చేసి హార్వెస్ట్ చేసా.
మొన్న ఇది కూడా కట్ చేసాము, తర్వాత ఎగురు వచ్చింది టమాటాలు.
ఇది ఇదేమో మామూలు నాటు టమాటా చెట్లు, పూత వచ్చింది, బాగా పూత వచ్చింది, నిండుగా రెండు కాయలు వచ్చాయి.
ఇగో రెండు కాయలు కూడా వచ్చినాయి.
ఇటు వస్తే ఇదిగోండి పచ్చని చెట్టు చూడండి, ఇక్కడ కాయలు అయితే ఎన్ని వచ్చాయి. మీకు తెలుసా, మీరు చిన్నప్పుడు ఎవరన్నా ఆడుకున్నారా? నేనైతే ఇలా ఆడుకునేదాన్ని స్కూల్కి వెళ్ళేటప్పుడు అంతా. బుజ్జి బుజ్జి అన్న పేరుకు తగ్గట్టే నాకు చెట్లను చూస్తే ఇంత ఆనందం, చిన్న పిల్లలాగా చేస్తానండి, ఎందుకంటే అంత ఇష్టం అన్నమాట. చూడండి కావాలంటే నేను రోజు వచ్చి ఇదిగో ఇది ఇట్లా కలర్ వచ్చింది చూసారా? ఇలా కలర్లతో ఆడుకుంటూ ఉండేవాళ్ళం స్కూల్కి వెళ్ళేటప్పుడు. రంగులే. ఇది ఇది ఏం చెట్టు?
బచ్చలాకు, తీగ బచ్చలి,
బచ్చల చెట్టు. ఇలా వచ్చేయండి, తీగ బచ్చలు. ఇలా వచ్చేయండి. మన చిన్ని గార్డెన్ ఇదంతా, మన లిటిల్ గార్డెన్ ఇదంతా. నా సంతోషం చూసారా, మామూలుగా ఉండదన్నమాట. నాకు అంత ఇష్టం. నేను అసలు ఇంట్లో ఉండే తక్కువ అండి, ఇక్కడే ఉంటా ఎక్కువ శాతం. మా అమ్మాయి అయితే అరుస్తూ ఉంటది, ఎప్పుడు ఎండలో ఆ చీకట్లో ఇక్కడే ఉంటావా, నీకు ఇంకా ఇది తప్ప వేరేది లేదా అని. లేదు, నాకు ఇదే ప్రపంచం అంతే. ఇంకా ఇవి చూసుకుంటూ ఉంటానన్నమాట. ఈ విత్తనాలు ఎందుకు వేస్ట్ చేయాలి కదా, దీంట్లో వేసేద్దాం. దీంట్లో నన్ను వేసేస్తే అవే వస్తాయి అన్నమాట. వచ్చేయండి బా, ఇంకొచ్చేయండి మన బుజ్జి బుజ్జి వ్లాగ్స్. ఇది పావురాలకు పెడదామని అన్నం తీసుకొచ్చేసాం. నైట్ అన్నం అంతా ఉంటే వేస్ట్ చేయకుండా అలా పెడుతూ ఉంటాం అనమాట. వీడియో అయిన తర్వాత పెట్టేద్దామని ఉంచాను ఇలా. ఇంకా నేను మల్లె పువ్వులు అలాగే మందారాలు కోసేటప్పుడు మీకు వీడియో చూపిస్తాను, ఓకేనా? ఓకేనండి. మీకు ఏంటది ఇదా ఇక్కడ
మల్లెపూలు. మల్లెపూలు చూపిస్తున్నాను.
మళ్ళీ ఇది ఇలా అబ్బా బాబా మందారాలు దా ఇక్కడ చెప్తారా వస్తుంది.
అదిగో మందారాలు అక్కడ అన్నమాట. అవి కట్ చేసేస్తున్నాను.
మన ప్రపంచం ఎవరు కాదంటారు ఈ సంతోషాన్ని, ఎవరు వద్దనుకుంటారు చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ బుజ్జమ్మని ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి వీడియోలు మీ ఎంకరేజ్ని బట్టి నేను వీడియోలు పెట్టడం జరిగింది.
Don't forget to click on bell icon.
గార్డెన్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? మీకు ఇష్టమే కదా, చాలా మంది గార్డెనర్స్ ఉంటారు కదా. మీ బుజ్జమ్మకైతే ఇదే ఇష్టం అనమాట, ఇదే ప్రపంచం. బాగుంది కదా. ఓకేనండి, ఉంటాను. మళ్ళీ మరొక వీడియోతో కలుస్తాను. మందారాలు కోసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను ఇప్పుడు. ఓకేనా? బాయ్ బాయ్. మీ బుజ్జమ్మ. ఇదిగోండి మన చెట్టుకి ఈరోజు మందార పూలు ఏడు, వైట్ గులాబీలు అయితే పది వచ్చినాయి అనమాట.
కనకాంబరాలు కొన్ని.
కనకాంబరాలు అయితే కొన్ని వచ్చినాయి, కొన్ని అంటే ఇన్నే వచ్చినాయి. మల్లెపూలు రెండు వచ్చాయి, కోసేసాను అవి. ఇదిగో ఇక్కడ పెట్టుకున్నా చూడండి ఎంత ఇష్టంగా మల్లెపూలు రెండు వచ్చినాయి.
గాలి బాగా వస్తుంది, చక్కగా వస్తుంది చెట్టు, ఊగుతున్నాయి చెట్టుకు.
గాలి భలే వస్తుంది మంచిగా. సాయంత్రం పోయాలా చెట్టుకు నీళ్ళు? నేను ఇప్పుడు కోసేసి రానా?
వద్దు చాలు, సాయంత్రం పోసుకో. ఉన్నాయి కదా తడి తడిగానే.
సరే ఇదిగో పువ్వులు కోస్తా. ఇక్కడ చూడు, ఇక్కడ రా చూపిస్తాను. ఇదిగో చెట్టుకి పువ్వు కోసేస్తా. ఇక్కడ ఇదిగో ఇక్కడ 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 కూడా చెట్టుకి.
ఇక్కడ రెండు ఉన్నాయి, రెండు పువ్వులు. అబ్బా ఎంత బాగున్నాయో దేవుడా. రెండు కోసేద్దామా?
కోసే.
మీకు విషయం చూపించాలి, ఇటు రండి. నాకు బాధ వేస్తుంది, నాకు వీడియోలు తీస్తుంటే నాకు తెలియకుండా చేయి తగిలి ఇలా కొమ్మ చూడండి ఎలా ఇరిగిపోయిందో.
విరిగింది.
పెద్ద పువ్వు ఉంది దీనికి, రేపు వచ్చేది ఇరిగిపోయింది. ఇలాంటివే చేస్తుంటా అంటే అడవుల్లో వీడియోలు తీసుకుంటా ఉంటాం కదా, అటు తిరిగి ఇటు తిరిగి.
రీల్స్ కోసం, ఇన్స్టాలో అప్లోడ్ చేయడానికి, యూట్యూబ్లో షార్ట్స్ కింద అప్లోడ్ చేయడానికి.
ఇది ఏదైనా దారం వేసి కట్టాలి కొంచెం, వస్తుందేమో చూద్దాం. మా అమ్మాయి నవ్వుతుంది నిజంగానే, ఏమో తెలియదు కదా, చూద్దాం అమ్మా.
వద్దులే ఇంకా దాన్ని అట్లా వదిలేసే.
చిన్నది ఏదైనా తీసుకురా, ప్లాస్టర్ లాంటిది, ప్లాస్టర్ లాంటిది అంటిస్తే ఉంటుందేమో చూద్దాం.
ఇప్పుడు ఏం చేయకు కానీ
బాగుంది కొమ్మ, పాపం ఇదైపోయింది.
సరే ఆ పూలు కోసే మమ్మీ.
సరే పువ్వులుగా వస్తా తర్వాత కట్టేస్తాను. ఇదిగో చూడండి ఎట్లా ఇరిగిపోయింది, బాధ అనిపిస్తుంటుంది. ఇదిగో అబ్బా బుట్ట నిండా పూలు, ఇవి కాకుండా ఓకే ఏడు పూలు కదా ఇక్కడ. ఇదిగో ఇట్రా చూపిస్తారా పువ్వు చెట్టుకి. ఇదిగో ఏడు పూలు మందారాలు ఫుల్గా విచ్చుకున్నాయి. అసలు ఎంత బాగంటే అంత బాగా విచ్చుకున్నాయి, గంప నిండా ఎంత బాగున్నాయి చూడండి. వావ్, బంగారు తల్లులు బాగున్నాయి కదా, చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎండలో ఎంత కష్టపడ్డా నాకు కష్టమే అనిపించదు, ఎందుకంటే ఇంత హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట. ఇంత సంతోషాన్ని ఎవరు కోరుకోరు చెప్పండి. ఎండ లేదు ఏం లేదు, ఈ ఆనందం ముందు అన్నీ పోతాయి అంతే. ఇంకా చూడండి మీరే మీరే చూస్తున్నారు కదా, ఏడు పువ్వులు కంప నిండిపోయింది మల్లెపూలు. ఓకేనండి, మళ్ళీ మరొక వీడియోలో కలుద్దామా? ఒక్క నిమిషం. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రైన్ వెళ్తుంది, ట్రైను కదా కనిపించిందా? అది ఈరోజు ఒక ట్రైన్ కూడా రాలేదు వీడియోలు అనుకున్నాం కదా, వచ్చేసింది నా వెనకే.
ఇంకొకటి కూడా.
ఇంకోటి కూడా వస్తుంది, రెండు వచ్చాయి.
ఎన్ని పూలు వచ్చినాయి?
ఏడు పువ్వులు వచ్చినాయి తెలుసా ఈరోజు, ఏడు మందారాలు. ఇదిగో చూడండి, ఇదిగో చాలా హ్యాపీగా.
చాలా హ్యాపీగా ఉన్నట్టున్నా.
ఇదిగో ఎన్ని మందారాలు చూడండి. ఇంకా ఎక్కువైతే ఎండకి వాడిపోయి రాలిపోతాయి, అందుకని మొత్తం కోసేసాను.
వాడిపోతాయి, రాలిపోతున్నాయి. వైట్ గులాబీలు కూడా వచ్చినాయి, పది పూలు వచ్చినట్టు.
వైట్ అయితే పది పూలు దాకా వచ్చినాయి, కొన్ని కనకాంబరాలు వచ్చినాయి అంతే.
మల్లెపూలు
ఇదిగోండి మల్లెపూలు రెండు వచ్చినాయి, మర్చిపోయేది ఇదిగో పెట్టుకున్నా పెట్టుకున్నాను మల్లెపూలు రెండు పెట్టుకున్నా, ఒకటి రాలిపోయింది ఆల్రెడీ, ఎండ ఎక్కువైంది కదా రాలిపోతాయి అనమాట.
ఏవి?
ఇవి కూడా ఏంటంటే చెట్టుకుంటే రాలిపోతాయి, ఇంక అందుకని కోసేస్తా. ఏడు మందారాలు, బుట్ట నిండా మందారాలు, మందారాల తోట మంది. బాగుంది కదా, చాలా హ్యాపీగా ఉంటుందండి.
మన చిన్ని తోట, మన లిటిల్ గార్డెన్, అందుకని అనమాట. నా ఆనందం అంతా ఇక్కడే ఉంటుంది. మీరు నాతో పాటు మీరు కూడా సంతోషపడుతున్నారని అనుకుంటున్నాను. ప్రకృతి అంటేనే అందం, అమ్మవారు కూడా. నేను దీంట్లోనే చాలా హ్యాపీగా ఉంటూ ఉంటానన్నమాట. ఇప్పుడు ఇలా ఎండ ఉండదు, ఏముండదు, నేను ఇంతే ఇప్పుడు ఇంకా <laughs> ఇలా ఉంటాను. మీకు కూడా చూపించాలని ఇష్టం. అలా ఒక రెండు రోజులు వచ్చి గట్టిగా పని చేసుకుంటాం మొత్తం. ఒక రోజు అయితే వీడియో తీస్తూ ఉంటానన్నమాట. ఇలా పని చేసేటప్పుడు చూపించను, <laughs> వీడియో తీసేటప్పుడు పువ్వులు వచ్చినప్పుడే చూపిస్తాను అనమాట. మొత్తం ఇంకా చాలా పని ఉందండి గార్డెన్లో, మనకి చేసుకోవాలి. మట్టి వేయాలి, ఎరువు అవన్నీ, వాటర్ పోయాలి, ఇవన్నీ చాలా ఉన్నాయన్నమాట. చేస్తూ ఉండాలి, చేయాలి. ఇంకా రేపు ఎల్లుండి మొత్తం గార్డెన్లో పని చేసుకుంటాను. ఈ రోజైతే బోల్డ్ పూలు వచ్చినాయి కదా, నాతో పాటు మీకు కూడా చూపించాలి కదా, అందుకనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఇలా చక్కగా నా ఆనందాన్ని మీతో పంచుకుంటూ ఉంటాను మన చిన్న తోటలో, మన లిటిల్ గార్డెన్లో. బాగుంది కదా? ఉంటానండి. Thank you మీ అందరికీ. నమస్తే.